ఇవాళ బ్యాడిగి మార్కెట్కి సంబంధించి మిర్చి రకాలు ఏం రేటు వెళ్ళాయి అనే విషయాలు తెలుసుకుందామండి. ఇవాళ సోమవారం పదహైదో తేదీ పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదు. ఇవాళ దాదాపు నలభై ఐదు వేల మిర్చి బ్యాగులు మార్కెట్కు వచ్చినట్టుగా మార్కెట్ వర్గాలు చెప్తా ఉన్నాయి. మనం మొదటిసారిగా లావు రకాల మిర్చి రేట్లు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. వర్షానికి పండినటువంటి బయలుకాయలు ధరకు వచ్చేసి డెబ్బై ఒక పైన రేటు పలికిందని చెప్తా ఉన్నారండి. ఇక కడ్డీ రకానికి వచ్చినట్లయితే ముఖ్యంగా యాభై ఆరు వేల ఎనిమిది వందల ఇరవై ఒక్క రూపాయగా రేటు పలికిందండి. డబల్ డి వచ్చేసి మన ఆంధ్ర సైడ్ అయితే గనక కొత్త మిర్చి ఎక్కువగా రావడం జరిగింది మార్కెట్ కి. కర్ణాటక నీరావారి సరుకు కూడా ఎక్కువ రావడం జరిగింది మార్కెట్ కి. మీడియాలో అయితే ముప్పై మూడు వేల రూపాయలు రేటు పలికిందని చెప్తా ఉన్నారు. అంటే వీటిని మన గుంటూరు కాయలు అంటారు ఇక్కడ భాషలో. ముప్పై ఎనిమిది వేల వరకు రేటు నడుస్తా ఉన్నది. డబ్బీ రకాలు అయితే నీరావారి రకము అంతా ఎక్కువ కొత్త స్టాకులే వచ్చాయి, పాత స్టాకులు అయితే చాలా తక్కువ వచ్చాయి మార్కెట్ కి అని చెప్తా ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగు సంబంధించినటువంటి స్టాక్ కూడా మార్కెట్ కు ఎక్కువగానే వచ్చిందని చెప్తా ఉన్నారు. కడ్డీ రకం వచ్చి అయితే ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఆరు వేలు, ముప్పై ఏడు వేలకు నడిచిందని చెప్తా ఉన్నారు. ఇవి నీరావారి కాయలు అనమాట. డబ్బీ రకం అయితే ఇదే క్వాలిటీ నలభై నలభై ఐదు వేల రూపాయలకు రేటు నడిచిందని చెప్తా ఉన్నారు. ఇప్పుడు మార్కెట్లో ఈ రకాలకైతే మంచి ధరలు ఉన్నాయి. ఎవరైనా పంట కోసి చేతిలో ఉన్న సందర్భంలో ఇప్పుడైతే మంచి మార్కెట్ అని చెప్తా ఉన్నారు. ఇక టూ జీరో ఫోర్ త్రీ రకానికి వచ్చినట్లయితే ఈ సంవత్సరం పంచిన పండించినటువంటి కొత్త పంట మంచి నాణ్యమైనది అయితే కనుక ఇరవై నుంచి ఇరవై మూడు వేల వరకు టాప్ రేట్ వస్తుందని చెప్తా ఉన్నారు. సర్పన్ వన్ జీరో టూ రకానికి వచ్చినట్లయితే ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై అంటే క్వాలిటీని బట్టి రేంజ్ని బట్టి రేటు పలుకుతా ఉంది. సిక్స్ టూ సిక్స్ త్రీ రకానికి వచ్చినట్లయితే పదహారు, పద్దెనిమిది తక్కువ క్వాలిటీ ఉంటే, అదే క్వాలిటీ బాగుండి మంచి అయితే కనుక ఇరవై రెండు వేల వరకు రేటు పలుకుతుందని చెప్తున్నారు. గతేడాది టూ జీరో ఫోర్ త్రీ రకం చూసినట్లయితే ఏసీలు ఇంచి తెచ్చినట్టు కోల్డ్ స్టోరేజ్ లో గత సంవత్సరం నుంచి పెట్టినట్టు ఆ రకాలు పదహారు వేల నుంచి పద్దెనిమిది వేల వరకు రేటు పలుకుతా ఉంది. అయితే అందులో క్వాలిటీ బాగుండి ఎక్స్ట్రాడినరీ అయితే కొంచెం రేటు ఎక్కువ పలుకుతుంది. కానీ అంత క్వాలిటీ ఉండే మిర్చి అయితే మార్కెట్లో ఎక్కడ పెద్దగా కనపడలేదు. డబల్ డి రకానికి వచ్చేటప్పటికి నీరావారికాయ అయితే కనుక ఏసీ కోల్డ్ స్టోరేజ్ లోది టాప్ రేట్ ఇరవై వేల పలికింది అని చెప్తా ఉన్నారు. పాత రకాలు కడ్డీ రకం కానీ డబ్బీ రకం కానీ ఏసీ కోల్డ్ స్టోరేజ్ లో ఉన్నట్టు ఒక సంవత్సర కాలం నుంచి కోల్డ్ స్టోరేజ్ లో ఉన్న రకానికి అయితే ఇరవై రెండు వేలు ఇరవై మూడు వేలు రేటు పలుకుతుంది. కొంచెం రేటు చాలా తక్కువనే చెప్పాలి. ఎక్కువ కలర్ షేడ్ అయిన రకాల్లో డబ్బీ రకము ఇరవై నాలుగు వేలు ఇరవై ఐదు వేలు రేటు పలుకుతా ఉంది. కడ్డీ రకం కూడా షేడ్ అయినట్టు ఇరవై రెండు ఇరవై మూడు వేలు దాకా నడుస్తా ఉంది.
డబల్ ఫైవ్ త్రీ వన్ కొత్త స్టాక్ మార్కెట్కి అయితే వచ్చింది. పదహైదు వేల ఐదు వందల నుంచి పదహారు వేలు వరకు రేటు పలికింది. టూ సెవెన్ త్రీ రకం వచ్చేటప్పటికి పాత రకం అయితే పదివేలు, కొత్త రకం అయితే పన్నెండు వేల రూపాయల రేటు పలుకుతా ఉంది. సూపర్ టెన్ పాత వచ్చేసి పదివేల రూపాయల దగ్గర రేటు మొదలైంది. కొత్త అయితే టాప్ రేటు పద్నాలుగు వేలు రేటు పలికిందని చెప్తున్నారు. త్రీ ఫోర్ వన్ లో టాప్ పదమూడు వేల రూపాయలు, పాత రకం అయితే పదకొండు వేల రూపాయల దగ్గర నిలిచిపోయింది రేటు. త్రీ డబల్ ఫైవ్ అయితే పదివేలు అయితే పాతవి, పదకొండు వేలు అయితే కొత్త మిర్చి రేటు పలుకుతా ఉంది. అందులో బాగా క్వాలిటీలు ఉండే గానీ పన్నెండు వేల రూపాయలకు అల్లాడుతుంది రేటు. తేజాలు మన ఆంధ్ర తెలంగాణ లాగానే పద్నాలుగు వేల రూపాయలు, బిలో క్వాలిటీ ఉంటే పన్నెండు వేలు, బాగా క్వాలిటీ ఉంటే కనుక పదహైదు వేల లోపు రేటు పలుకుతా ఉంది. గుంటూరు రకాలు ఇందాక మనం అనుకున్నట్టుగానే పదమూడు వేల రూపాయలు టాపు, క్వాలిటీ బాగుండే కనుక పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు రేటు పలుకుతా ఉంది. అందులో పాత రకాలు అయితే కనుక పదివేలు, పదకొండు వేలు రేటు పలుకుతా ఉంది అంతే. Two zero four three medium రకాలు కూడా పన్నెండు వేల నుంచి పద్నాలుగు వేలు వరకు మాత్రమే రేటు పలుకుతా ఉంది. పాత రకం అయితే కనుక అందులో పదివేలు, పదకొండు వేలే. టెన్ జీరో ఎయిట్ త్రీ వచ్చేసి పన్నెండు వేల ఐదు వందల రూపాయల వరకు రేటు పలుకుతా ఉంది. పాత రకం అయితే కనుక అందులో ఎనిమిది వేలు, తొమ్మిది వేలే పలుకుతా ఉంది. ఇంకా మీడియం రకాలు అయితే ఆరు వేలు, ఏడు వేలు, బాగా క్వాలిటీ ఉండగా ఎనిమిది వేల రూపాయలు రేటు పలుకుతుంది. ఈ ఏడాది మాత్రం ఏసీలో పెట్టినట్టు అయితే కనుక పదివేలు, పదకొండు వేలు వరకు రేటు పలుకుతా ఉంది. Double five three one two seven three రకానికి వచ్చేటప్పటికి సెకండ్ ఆరు వేల రూపాయలు, ఏడు వేల రూపాయలు రేటు నడుస్తా ఉంది. Two zero four three second రకం వచ్చేసి ఆరు వేల రూపాయల నుంచి ఏడు వేల రూపాయల వరకు నడుస్తా ఉంది. డబ్బీ కడ్డీ రకంలో సెకండ్ క్వాలిటీ అయితే కనుక అందులో కొత్తవి అయితే ఇరవై ఎనిమిది వేల దగ్గర స్టార్ట్ అయ్యి ముప్పై ఎనిమిది వేల వరకు రేటు పోతా ఉందని చెప్తున్నారు. సర్పన్ వన్ జీరో టూ క్వాలిటీ వచ్చేటప్పటికి ఎనిమిది వేల నుంచి పద్నాలుగు వేల వరకు సెకండ్ క్వాలిటీ. ఇవాళ బ్యాడిగి మార్కెట్లో జరిగినటువంటి బిజినెస్ ఈ రకాల మీద రేట్లు ఇవ్వండి. కొన్ని రకాలు బాగానే రేట్లు పోయాయి, కొన్ని రకాలు అంత చెప్పుకోదగిన ఆశించగలేదు. మార్కెట్ అయితే స్టేబుల్గా ఉంది, మరి అంత పడింది లేదు, అంత పైకి లేచింది లేదని చెప్పుకోవాలి. ఈ విషయంలో బ్యాడిగి మార్కెట్లో రైతులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.